సీతమ్స్ ఇంజనీరింగ్ కళాశాలలో జరుగుతున్న వరుస ఘటనలకు ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలని బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ డిమాండ్ చేశారు.
కానీ చిన్న చిన్న ఇబ్బందులను చూసుకొని జీవితం పైన ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం కరెక్ట్ కాదు. మీకు చాలా భవిష్యత్తు ఉంది. ఈరోజు రాష్ట్రంలో విద్యా విధానం పరంగా తీసుకుంటే ఒక రకమైన మార్పు కూడా కావాలనేది ఈరోజు రాష్ట్రంలో ఉన్న ముఖ్యంగా యువత కోరుకుంటున్నారు. విద్యా విధానము కేవలం మార్కులు బేస్ చేసుకునో లేదంటే సర్టిఫికెట్లు బేస్ చేసుకునో కోర్సులు బేస్ చేసుకునో కాకుండా జీవితానికి సంబంధించిన విద్యను కూడా అందించాల్సిన అవసరం కూడా ఉంది. విద్యా విధానంలో మార్పులు రావాలి. విద్యా విధానంలో మార్పులు రావాలంటే అగైన్ ఏంటంటే మీలో ఆ సామాజిక చైతన్యం రావాలి. సమాజంలో ఏదైతే మార్పు తీసుకురాగలే అవకాశము ఈరోజు యువతకు ఉంది. సో మీరు నేరుగా పాలిటిక్స్ లేక రమ్మని నేను చెప్పడం లేదు, కానీ పొలిటికల్ గా కూడా మీ అందరికీ కూడా అవేర్నెస్ ఉండాలి. మనం ఎన్నుకునే నాయకులు ఎవరు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు నిజంగా మన భవిష్యత్తుకు ఉపయోగపడుతున్నారా లేదా మన ప్రాంతానికి అభివృద్ధి చేయడానికి ఉపయోగపడుతున్నారా అనే దాని మీద కూడా మీరు సొసైటీలో అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఉంది.